పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ఎగ్జిక్యూటివ్స్కు, సానుభూతి పరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుస్తున్నాను. ముఖ్యంగా ఎజెండాలో ఏంటంటే వంద రోజుల పాలనలో ఆంధ్రులు క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకే అంటూ అభివృద్ధిపై తీపి కబుర్లు అంటున్నారు. నిజంగా అంటే వంద క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయల అభివృద్ధి అని అదొకటిని. తర్వాత మంచిది ఏంటంటే క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకి కొండం రెండు రూపాయలకి అనే పథకం పెట్టి అది కూడా అభివృద్ధి అని అంటారు. నిజంగా అంటే ఈ తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ ఇవ్వడం వల్ల అది అభివృద్ధి అని. అండ్ రాష్ట్రం ఈ రోజున చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. అండ్ ఇప్పుడు అంటే మనకు రావాల్సినటువంటి ప్రత్యేక హోదాలోనే విభజన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడంలో ఈ పది సంవత్సరాల నుంచి విఫలం చెందాం అందరం. అప్పుడు ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, తర్వాత పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఇప్పుడు ప్రస్తుతం పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజున విభజన హామీలు కూడా విభజన హామీల్లో ఒకటి కూడా నెరవేరింది లేదు. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ, దుగరాజపట్నం పోర్టు కానీ, కాకినాడ పెట్రో కాంప్లెక్స్ కానీ, ఇతర ఇతర బోలెన్ ఉన్నాయి. అవన్నీ కూడా అవన్నీ డైవర్ట్ చేయడానికి అని చెప్పి తిరుపతిది తీసుకొచ్చారని మన ఎజెండాలో మన అధ్యక్షులు వారు పెట్టడం జరిగింది. అంటే ఈరోజు వంద వంద రోజుల పాలన అంతా అటర్ఫ్లాప్ అవ్వడం బట్టి ఈ రోజున అంటే ప్రజల దృష్టిని మళ్లించడానికి తిరుపతి లడ్డు అన్నది ప్రవేశపెట్టారు. దాన్ని అది నాణ్యత గురించి అనేది నిజంగా తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది, నాలో నిజంగా ఆభరణాలు కూడా కరెక్ట్గా ఉన్నాయా, అవి కూడా కల్తీ కూడా, ఇవన్నీ కూడా దాని మీద ఎంక్వైరీ చేయవలసినటువంటి దాఖలాలు ఈ రోజున ఉన్నాయి. ఈ రోజున తప్పు ఎవరు చేసినా కానీ భగవంతుడు కంపల్సరీ శిక్షిస్తాడు. ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ రోజున ఆయన్ని ఆయన జోలికి వెళ్ళిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్లో ఉంది. అలాగే ఆయన రక్ష ఆయన్ని భక్తితో కొలిచిన వాళ్ళని పైకి తీసుకొచ్చినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. దేవుడితో పరాచకాలు ఎవరు కూడా ఆడకూడదు ఈ రోజుల్లో, అది నిజమైనా అబద్ధమైనా ఏదైనా కానీ. కాబట్టి ఏంటంటే ఏదైనా కానీ నిజ నిజాన జరగాలి, భక్తుల మనోభావాలను గౌరవించాలి. ఈ రోజున ప్రస్తుత పరిపాలనలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గురించి కూడా మన అధ్యక్షులు దాంట్లో పెట్టడం జరిగింది. చంద్రబాబు విజన్ సూపర్ అంటున్న పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ అవసరం ఉందా? నిజంగా ఆయన సూపర్, ఆయన్ని ఒకసారి చంద్రబాబు నాయుడు కూడా విమర్శించాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. నీకు ఒక కుల రాజధాని అని అమరావతిని ఆయనే విమర్శించాడు. ఒక ఒక రాజధాని కోసం ఇరవై రెండు గ్రామాల్లో ప్రజల్ని అన్యాయం చేస్తున్నారని చెప్పి విమర్శించారు. ఇలాంటి దాఖలాలన్నీ కూడా ఉన్నాయి. ఏదేమైనా కానీ ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండాలని అందరూ కూడా కోరుకుంటున్నాం మనం. కానీ అన్యాయం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి నాయకుడు ఈ రోజున బైఫర్కేషన్ జరిగాక, రాష్ట్ర విభజన జరిగాక జరిగినటువంటి దాఖలాలు అయితే లేవు. ఈ రోజున అన్యాయం అయిపోతుంది. రాష్ట్ర రాష్ట్ర విభజన జరిగాక ఈరోజు సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. అలాగే చదువుకున్నటువంటి వారందరూ కూడా పై చదువుల కోసం ఇతర రాష్ట్రాలకి అంటే అవి తమిళనాడు కానీ బెంగళూరు కానీ ఇతర ఇతర చోట్లకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు పాపం ఇక్కడ జాబులు లేక పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి జాబులు చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎప్పుడు ఎలక్షన్ ఉన్నప్పుడు వచ్చి ఓటింగ్ చేస్తున్నారు. అలా కాకుండా నిబద్ధతతో ఈ రోజున రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రయోజనాలు అన్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం ముందుకెళ్లాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మనం బలో పార్టీని బలోపేతం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆర్పిసి, జై జేఆర్పిసి. Thank you everybody.
ఏముందా? రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అవమానించేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పాలన సాగిస్తుంది. వంద రోజుల విజయోత్సవ సభలో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఒక గొప్పగా చెప్పుకున్నటువంటిది ఏంటంటే క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకే సరఫరా చేస్తామని చెప్పి వంద రోజు పాలనలో చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఇది ప్రతి ఆంధ్రుడు సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆకలి చావులు చస్తున్నారు, తినడానికి తిండి లేదు, బ్రతుకు బ్రతుకు భారం అయిపోయింది. కనీసం మినిమం వేజెస్ కూడా ఎవరికి అందనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు. మినిమం ఎమ్యూనిటీస్ కూడా లేవు, మౌలిక వసతులు కానీ మౌలిక సదుపాయాలు కానీ. ఇవే ఇలాంటి వాటి కోసం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడకుండా క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకి మేము సరఫరా చేస్తాం. అలాగే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇష్యూ ఈరోజు తప్పు జరిగిందా లేదా అనేది ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి విషయం ఉంది. కాకపోతే తప్పు జరిగింది అని ఎందుకు అనిపిస్తుంది అంటే కిలో నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి పర్చేజ్ చేయడం అనేది కొన్ని అనుమానాలకి దా దారితీస్తుంది. ఎందుకంటే గోవు నెయ్యి నెయ్యి ఆ ధర లేదు. అదేవిధంగా డబ్బు కోసం గడ్డి తినేటటువంటి పాలకులు ఈరోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కూడా చేతివాటం చూపిస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని పాలనలోకి తీసుకురావడం అనేది మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేస్తున్నటువంటి తప్పుది. ఎందుకంటే ఈరోజు తిరుమల అపచారం ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి పాలకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, కొన్ని లక్షల కోట్ల మనోభావాలు ఈరోజు దెబ్బతీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరూ అసలు బేషరతుగా మీకు సిగ్గుంటే అసలు మీరు పాలనకి అనర్హులు. ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మీరు బేషరతుగా ఇంత అపచారం జరిగింది కాబట్టి మీరు రాజీనామా చేయాలి. మీరు కేసులు కడతాం, తూతు మంత్రంగా పనిష్మెంట్లు ఇస్తాం, నా టెస్ట్ రిపోర్ట్లు పంపిస్తాం, ఏదో పొలిటికల్గా మీరు నిత్యం మీ రాజకీయ జీవితాన్ని ఎలాగైతే నడిపిస్తున్నారో తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విషయంలో కూడా అలాంటి ప్రకటనలే చేస్తున్నారు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు, అలాగే ఆ విజయసాయి రెడ్డి గారు పింక్ డైమండ్ పోయిందని చెప్పారు. మరి మీరు అధికారంలోకి వచ్చారు కదా, పింక్ డైమండ్ ఎక్కడుందో చెప్పాలి కదా. విజయసాయి రెడ్డి గారు ఏమో చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ఇంటిలో ఉంది, నాకు అధికారం ఇస్తే తెచ్చి తెచ్చిస్తానని చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నాలుగు అడుగులు ముందుకేసి ఎయిర్పోర్ట్లో ఒక ఐజీ స్థాయి అధికారి నా చెవులో చెప్పాడు, పింక్ డైమండ్ ఎక్కడుందో నాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పు అని ఆయన ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడాడు. ఈరోజు డిప్యూటీ సీఎంగా హోదా అనుభవిస్తున్నారు కదా, మీ చెవిలో చెప్పినటువంటి మాట ఆ పింక్ డైమండ్ తెచ్చివ్వడంలో మీరు ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా లేదు? ప్రజలు ఎర్రిబాగులు కదా అని మీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఆ ఇష్టానుసారం పచ్చి అబద్ధాలతో మీ యొక్క రాజకీయ జీవితాన్ని ముందుకు నడిపించుకుంటారు. అందుకని వీళ్ళెవరు కూడా ఈ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ పాలకులుగా ఎట్టి పరిస్థితుల్లో అర్హులు కారు. అందుకని ఈరోజు మొత్తం మోసం అంతా మీ దగ్గరే నడుస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మీ పాలన అంతా ఒకటి బూటకం. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీకు ఎవరికి అక్కర్లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిజంగా కోరుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ గొప్ప సంపన్న రాష్ట్రం. ఈ సంపన్న రాష్ట్రాన్ని ఈ రోజు మీరు చేస్తున్నటువంటిది అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి తీసుకొస్తున్నారు. కానీ ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడానికి ఆంధ్రులే ప్రత్యక్ష పోరాటానికి దిగాలి. చంద్రబాబు నాయుడు నాయకత్వం కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కానీ, ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నాయకత్వం కానీ ఈ రాష్ట్రానికి శ్రేయస్ కాదు. ఖచ్చితంగా భావితరాల భవిష్యత్తుకి ఈ తరం భద్రతగా జీవించడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాల్ని ఖచ్చితంగా ప్రజల మనోభావాలకి తాకే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా గ్రామ గ్రామ స్థాయి లెవెల్ నుంచి కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో వీళ్ళు చేస్తున్నటువంటి పాప పనులు, వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు విధానాలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంపదని ఏ విధంగా దోచుకుంటున్నారనేది ఖచ్చితంగా మేము ఎండగడతాం, బహిర్గతం చేస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఇక్కడ ఉన్నటువంటి వనరులనే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఒక గొప్ప సంపదని సృష్టించేటటువంటి కార్యాచరణ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. పక్క సీట్లో రెండు స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయి. రాజా లైవ్ ఇచ్చావా?